ఓం శ్రీ సాయిరామ్. గీతది మాతృహృదయం ఎలా అయిందో తెలుసుకుందాం. వాస్తవముగా గీత ఒకానొక గ్రంథము కాదు, సజీవ చైతన్యమూర్తి. శ్రీకృష్ణుడు ఈ లోకమును వీడి చనునప్పుడు ఆ నవచేతన విలసిత దివ్యమూర్తిని మనకు అనుగ్రహించి వెడలెను. గీతారూపమగు ఆ వాంగ్మయమూర్తి మనకెల్లరికూ జ్ఞానదానము చేయుచు భవ దుఃఖములను బాపుచు తల్లివలె ఊరడించుతున్నది. గాంధీ మహాత్ముడు పలికిన ఈ క్రింది వాక్యములు స్మరణీయములై ఉన్నవి. I lost my earthly mother who gave me birth long ago, but this eternal mother, that means Gita, has completely filled her place by my side ever since. When I am in difficulty or distress, I seek refuge in her bosom. అంటే నా తల్లి చాలా కాలం క్రిందటనే చనిపోయినది, కానీ గీత అనేటువంటి తల్లి ఆ స్థానమును ఆక్రమించుకొని అప్పటి నుండి నా ప్రక్కనే ఉండి నన్ను కాపాడుతున్నది. కష్టములు సంప్రాప్తించినప్పుడు నేను ఆమె ఒడిలో తలదాచుకుందును. గాంధీ మహాత్ముని వలె ఎందరో గీతామాతను ఆశ్రయించి తమ తమ కష్టములను బాపుకొనిరి. గీతది మాతృహృదయము. పుత్ర వాత్సల్యముచే అది త్రివర్ణస్థులచే కాక శూద్ర చండాలులను, పురుషులనే కాక స్త్రీలను, ఇంతేకాదు పశుపక్ష్యాదులను, వేయల సమస్త చరాచరములు కూడా ఆహ్వానించి వారి తగు రక్షణలు కల్పించి ముక్తి మార్గమును బోధించుతున్నది. జాతి, మత, కుల, లింగ, వయో విచక్షణ లేక సర్వులకును మోక్షాధికారము కలదని ధైర్యం రోగించి చెప్పుతున్నది గీత. జై శ్రీకృష్ణ.